ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిన్నటి రోజు నుంచి అయితే కనుక తల్లికి వందనం డబ్బులు అయితే చాలా మందికి పడుతూ వస్తున్నాయి. ముఖ్యంగా ఇద్దరు పిల్లలు ఉంటే కనుక 26,000, ఒకళ్ళు ఉంటే 10,000, 13,000, అలాగే ముగ్గురు ఉంటే కనుక 39,000 ఇలా పడుతూనే వస్తున్నాయి. చాలా మంది అయితే మెసేజ్లు చేస్తున్నారు. ఇంకా కొంతమందికి అనేక కారణాలతో అయితే కనుక రావటం లేదు. ముఖ్యంగా 20 కారణాల వల్ల, అంటే ఒక 20 రీజన్స్తో మీకు కనుక రాకపోయినట్లయితే, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్తో అనేక రకాల ప్రాబ్లమ్స్తో అయితే కనుక కొంతమందికి వచ్చే అవకాశం అయితే లేదు. మొత్తం ఇంచుమించుగా మీరు రీఅప్లై చేసుకోవచ్చు. మళ్ళీ అప్లై చేసుకోవడానికి 20 రకాల కారణాలతో కూడా ఆగిన మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి అది ఒకసారి వివరాలు తెలుసుకుందాం. అలాగే లాస్ట్ డేట్ ఎప్పుడు కూడా ఒకసారి చూద్దాము. వీడియో పూర్తిగా చూడండి. అదే అన్ని రకాల సమస్యలకు సంబంధించి ఈ తల్లికి వందనం ఎందుకు ఆగింది ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ వీడియో రీచ్ ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. అలా ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ నేను చేసే వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. కామెంట్లు చేస్తున్నారు, ఎవరికి రిప్లై అవ్వట్లేదు అని అనుకోకండి. ఆ కామెంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని చూసి మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాను. ఒక్కొక్కరికి రిప్లై అవ్వలేక మళ్ళీ ఒక వీడియో చూస్తున్నాను చేయడం వల్ల. సో నెక్స్ట్ ఏంటంటే మీరు ఏదైనా కామెంట్ చేసినా నెక్స్ట్ వీడియోలో మీకు అయితే ఆన్సర్ వస్తుంది. సో ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నిన్నటి వీడియోలో ఇచ్చిన లింక్ ద్వారా మీరు తల్లి యొక్క ఆధార్ కార్డు నమోదు చేసినట్లయితే ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎలిజిబుల్లా కాదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ not eligible అని వచ్చినట్లయితే కనుక ఇక్కడికి రీజన్ అయితే ఇస్తారా, రీజన్ బట్టి మీరైతే కనుక రీఅప్లై చేసుకోవచ్చు. ఏ ఏ కారణాలతో ఆగిపోతుంది అంటే కనుక ల్యాండ్, భూమి ఎక్కువగా ఉన్నట్లని కానీ, మీకు ఉన్నా లేకపోయినా భూమి ఎక్కువ ఉన్నట్లు, లేదంటే అర్బన్ ప్రాపర్టీ అని కానీ, లేదంటే కరెంట్ ఎక్కువ వాడారని, లేదా కారు ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, రైస్ కార్డులో డీటెయిల్స్ కరెక్ట్గా లేవని, లేదంటే ప్రభుత్వ ఉద్యోగని, ఇలా కొన్ని కారణాలతో అయితే కనుక ఆగిపోయే అవకాశం ఉంది. ముందుగా ఇక్కడ చూడండి, ఫోర్ వీలర్ ఎవరికైనా ట్యాక్సీ ఉందని చెప్పేసి మీకు, అంటే కారు ఉందని చెప్పేసి మీకు కనుక రాదు అంటే, మీరు ఒకవేళ కారు గతంలో ఉండి అమ్మేసిన, లేదంటే కనుక ప్రస్తుతం కారు లేకపోయినా కూడా మీకు ఈ ప్రాబ్లం వచ్చినట్లయితే ఫోర్ వీలర్ ఉందని ఇక్కడ చూస్తున్నారు కదా, the beneficiary has sold the vehicle but still showing ownership. అంటే మీరు కారు గతంలో ఉన్న మీ పేరు మీద అమ్మేశారు కానీ ఇంకా పేరు మారలేదు, మీ పేరు మీద చూపించడం వల్ల మీకైతే రాదు, ఈ తల్లికి వందనం రావట్లేదు. సో ఈ కారణం కింద ఉంటే కనుక మీరు మళ్ళీ గ్రీవెన్స్ అయితే రేస్ చేసుకోవచ్చు. కారు అయితే కనుక అమ్మేసామని చెప్పేసి మీరైతే కనుక గ్రీవెన్స్ అయితే రేస్ చేసుకోవచ్చు. ఇందుకు మీరు చేయవలసిందల్లా ఆధార్ నెంబరు, అలాగే మీ మొబైల్ నెంబరు ఇచ్చి మీరు అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. సచివాలయంలో అప్లై చేసుకుంటే వాళ్ళు అయితే రీచెక్ చేస్తారు. ఒకసారి మళ్ళీ ఆర్టీఓ డీటెయిల్స్ దగ్గర నుంచి అయితే కనుక మళ్ళీ వాహన చలన పోర్టల్ నుంచి ఒకసారి రీచెక్ చేసి మీకు అప్రూవ్ చేయడం కానీ, లేదంటే ఇంకా మీ పేరు నిజంగా మీ పేరు ఉందా లేదా చూసుకొని అప్పుడు దాన్ని బట్టి మీకు అప్రూవ్ చేయడం జరుగుతుంది. మీరు ఒకవేళ మీ వెహికల్, మీకు ఒక వెహికల్ ఉంది, దాన్ని మీరు ట్యాక్సీ కింద కన్వర్ట్ చేసుకున్నారు, అంటే జీవనోపాధి కింద మీరు వాడుకుంటున్నారు, కానీ అది ప్రైవేట్ వెహికల్ అని 4 చక్రాల వాహనం కింద చూపిస్తుంది, కానీ మీరు అదే జీవనోపాధి కింద అయితే వాడుతూ ఉన్నారు. సో అటువంటి దానికి కూడా మీరు ఆధార్ నెంబరు అలాగే మీ మొబైల్ నెంబర్ ఇచ్చి మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. రీఅప్లై చేసుకుంటే అక్కడ మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్లో ఒకసారి రీచెక్ చేసుకొని మీకైతే కనుక అప్రూవల్ ఇవ్వడం లేదా రిజెక్షన్ అని అవసరాన్ని బట్టి దాన్ని బట్టి చూసి వాళ్ళు ఒకసారి రీచెక్ చేసి అప్పుడైతే అప్రూవల్ ఇస్తారు. అలా కూడా మీకు తల్లికి వందనం అయితే పడుతుంది. ఒకవేళ చూడండి, మీకు 4 వీలర్లో ఉన్న ఈ రెండు సమస్యలకు కూడా రీఅప్లై చేసుకోవచ్చు. ఇక అలాగే ల్యాండ్కి సంబంధించి కొంతమంది దగ్గర భూమి ఎక్కువగా ఉందని ఎలాంటి అన్నట్లయితే మీకు నిజానికి భూమి లేదు, కానీ సిస్టంలో మట్టుకు మీకు ల్యాండ్ ఉన్నట్టు చూపిస్తున్నట్లయితే కనుక Aadhaar number, citizen mobile number, మీ మొబైల్ నెంబర్తో గ్రీవెన్స్ అయితే రేస్ చేయండి గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ప్రాబ్లం అని చెప్పేసి అన్నీ ఒకసారి రీచెక్ చేసి మళ్ళీ మీకు అయితే కనుక అప్రూవల్ ఇస్తారు. ఆధార్ ఏమన్నా తేడా సీడ్ అయిందా ఏంటో సీడింగ్ అయిన నెంబర్ అన్ని చెక్ చేసి ఇస్తారు. అలాగే the system showing more land than what beneficiary process, అంటే మీకు చాలా ఎక్కువ భూమి ఉన్నట్టు చూపిస్తుంది కానీ మీ దగ్గర అయితే భూమి లేదు, కానీ మీకు చాలా మీరు కొద్దిగా భూమి ఉన్నా ఎక్కువ భూమి ఉన్నట్టుగా చూపించినట్లయితే కనుక దానికి కూడా మీరైతే రీఅప్లై చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి చెక్ చేసి మీకైతే మళ్ళీ గ్రీవెన్స్ ఇవ్వడం జరుగుతుంది అప్రూవల్. ఒకవేళ మీరు మీ దగ్గర ఉన్న ఒక భూమిని అయితే అమ్మేశారు, కొంత భూమిని అమ్మేశారు, అయినా మీకు ఎక్కువగా భూమి ఉన్నట్టుగానే చూపిస్తుంది ఆ మీ పేరు మీదే, అప్పుడు కూడా మీరు గ్రీవెన్స్ అయితే అప్లై చేసుకోవచ్చు ఈ కారణంతో కూడా. అది కూడా ఒకసారి చెక్ చేసి అప్రూవల్ అయితే ఇస్తారు. ఇంకా ఎన్ని రకాల కారణాలు అంటే 20 రకాల కారణాలు ఉన్నాయి. మీకు పిల్లవాడి ఏజ్ అన్న తప్పుగా పడినా మీకైతే ఆ తల్లికి వందనం రాకపోవచ్చు, ఎందుకంటే కొన్ని చాలా వరకు రేషన్ కార్డులో ఏజ్లు అయితే తప్పుగా పడ్డాయి, అది కూడా మీరు గ్రీవెన్స్ అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ వయసు తప్పుపడిన. అలాగే child eligible but details not found eligible list, మీకు పిల్లవాడి డీటెయిల్సే కనబడట్లేదు లిస్ట్లో, మీకు పిల్లవాడు అయితే చదువుకుంటున్నాడు ఎలిజిబుల్ ఉంది కానీ మీకు డీటెయిల్స్ లిస్ట్లో కనబడట్లేదు, దానికి కూడా ఆప్షన్ ఇచ్చారు. Child is eligible but details not found eligible list అని చెప్పేసి ఇచ్చారు, అది కూడా పెట్టి మీకు గ్రీవెన్స్ అప్లై చేసుకోవచ్చు. అలాగే children mother were not having rice card, rice కార్డులో తల్లి పిల్లలు ఇద్దరు కూడా లేరు, అంటే ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు లేకపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్. రైస్ కార్డులో యాడ్ అవ్వలేదు కానీ పిల్లవాడు ఎలిజిబుల్లే చదువుకుంటున్నాడు కానీ రైస్ కార్డులో మదర్ రైస్ కార్డులో లేకపోయి ఉండొచ్చు, అలాంటప్పుడు కూడా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు. అలాగే children mother were not same household, ఇది కూడా చాలామంది ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఒక్కొక్క తల్లి ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే పిల్లవాడు ఇంకో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే వేరే ఏరియా మ్యాపింగ్లోకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. అలా మిస్టేక్ వాళ్ళు కూడా మీకు తల్లికి వందనం పడితే పడట్లేదు, దానికి కూడా ఆప్షన్ ఇచ్చారు, మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ కారణాలు అయితే గుర్తుపెట్టుకోండి, డీటెయిల్గా చెప్తున్నాను. ఎలిజిబుల్ ఉండి లిస్టులో కనబడకపోయినా అప్లై చేసుకోవచ్చు. తల్లి పిల్లలు ఎవరైనా ఒకే రైస్ కార్డులో, మీరు ఒకే ఇంట్లో ఉండి పిల్లవాడికి ఎలిజిబుల్ ఉన్న రైస్ కార్డులో పేర్లు కనపడకపోయినా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. అలాగే children and mother were not in same rice card, okay rice కార్డులో లేకపోయినా మీరైతే అప్లై చేసుకోవచ్చు, ఆప్షన్ కూడా ఇచ్చారు. ఒక్కొక్కసారి మిస్టేక్ వల్ల రైస్ కార్డులో పేరు వేరే రైస్ కార్డులోకి అవి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది, ఆధార్ ఎంటర్ మిస్టేక్లు ఏమైనా కూడా సాంకేతిక టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటి. సో అది కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే చిల్డ్రన్ మదర్ గార్డియన్ ఒకే సేమ్ ఆధార్ కార్డు వచ్చేసి ఉండొచ్చు, పిల్లవాడికి తల్లికి ఒకే ఆధార్ కార్డు నెంబర్ వచ్చేసి ఉండొచ్చు. అలా ఒక్కొక్కసారి మిస్టేక్స్ అవుతుంటాయి. లేదా సంరక్షకుడు ఎవరైనా ఉన్నా ఒకే సేమ్ యూఐడి ఒకే ఆధార్ కార్డు నెంబర్ వచ్చేయడం వల్ల అది క్యాన్సిల్ ఎలిజిబుల్ not eligible అని చూపించేస్తుంటుంది, దానికి కూడా మీరు రీఅప్లై చేసుకోవచ్చు. గ్రీవెన్స్ అయితే ఇచ్చారు.
ఇంకా same children mother guardian not household, దీనికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కరెంటు బిల్ ఎక్కువగా వచ్చింది అంటే కనుక మీరు దీనికి కూడా కరెంటు బిల్లు కొంతమంది వాడకపోయినా కరెంటు బిల్లు వచ్చేసింది, మీరు దీనికి సంబంధించి ఒక 6 మంత్స్ సంబంధించి మీకు ఇప్పుడు ఇంటర్నెట్ నెట్లో కూడా దొరికేస్తుంది. ఏపీఈపీడీసీఎల్ కొడితే మీ కరెంటు బిల్లు నెంబర్ కొట్టినట్లయితే మీకు సంబంధించి 6 నెలల బిల్లులన్నీ కూడా మీరు నెట్లోంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెట్లోంచి డౌన్లోడ్ చేసుకొని మీరైతే ప్రింట్ తీసి వాళ్ళకి ఇచ్చిన మీ కరెంటు బిల్లు మీరు నిజం కాల్చకుండా ఉంటే కనుక, మీరు వాడుకోకుండా ఉంటే కరెంటు బిల్లు ఎక్కువగా 300 యూనిట్లు దాటి కంటిన్యూ రాకుండా ఉంటే మీరు కరెంటు బిల్లుకి సంబంధించి ఏదైనా పొరపాటున వచ్చినా అప్లై చేసుకోవచ్చు. మీకు ఎలిజిబుల్ అయ్యారు కానీ ఈకేవైసీ అవ్వలేదంటే కనుక ఈకేవైసీ చేస్తారు. మీకు ఈకేవైసీ అవ్వకపోయినా ఈ కారణం తాగినా మీరు అప్లై చేసుకోవచ్చు. 4 వీలర్కి ఇందాక చెప్పాను కదా, 4 వీలర్ కూడా ఆప్షన్ అయితే ఉంది, అది అప్లై చేసుకోవచ్చు. ఇక అలాగే ఇంకో ఇన్కమ్ ట్యాక్స్ మీరు కట్టకపోయినా కట్టినట్టు చూపిస్తే ఇన్కమ్ ట్యాక్స్ దానికి సంబంధించి కూడా ఒకసారి రీచెక్ చేస్తారు, మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే invalid child mother guardian Aadhaar అయినా తప్పులు పడడం వల్ల మీకు ఈ తల్లికి వందనం డబ్బులు పడలేదు అంటే కనుక దానికి కూడా, అంటే ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండి ఒకళ్ళకే వచ్చి ఒకళ్ళకి రాకపోయినా ఇలాంటిది ఏదైనా డీటెయిల్స్ చూపించినా ఆధార్ ఏదైనా మిస్టేక్స్ వచ్చినా మీరు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా ఇచ్చారు. భూమి ఇందాక చెప్పాను కదా, ల్యాండ్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నా మీరు అమ్మేసిన మీ పేరు మీద అది కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకొన్ని మరికొన్ని రీజన్స్ ఇచ్చారు. Mother guardian is not available అంటే తల్లికి ఎవరు పిల్లవాడికి తల్లి కానీ ఎవరో లేరు, అవైలబుల్ అయిన ఎవరో లేరంటే కనుక ఆ కారణం తాగిపోతే అలా ఏదైనా మిస్టేక్ పడినా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫాదర్ లేకపోయినా ఎవరు లేకపోయినా కూడా మీరైతే అప్లై అలా ఏదైనా మిస్టేక్ వల్ల మీరు రానట్లయితే కనుక ఈ కారణాలు చూపించినా రీఅప్లై చేసుకోవచ్చు. అలాగే రైస్ కార్డ్ లేదని not having rice card అంటున్నారు, ఈ ఆప్షన్ కూడా ఇచ్చారు. రైస్ కార్డులు ఏమైనా లేకపోయినా. అలాగే పేమెంట్ సంబంధించి ఇష్యూస్ వచ్చిన mother student guardian wrongly mapped in household, household మ్యాపింగ్లో పొరపాట్లు జరిగినా అది కూడా రీఅప్లై చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చూపించవచ్చు, ఒక్కొక్కరు ఒక ఏరియాలోకి అయితే ఆ మ్యాప్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, అలాగైనా రీఅప్లై చేసుకోవచ్చు. Unable to do Aadhaar authentication of mother and guardian, Aadhaar authentication ఏదైనా మిస్టేక్స్ వచ్చినా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇది ప్రతి దానికి కూడా మీరు చేయవలసింది మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్, పిల్లవాడి ఆధార్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్, అలాగే బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వండి, జిరాక్స్లు అయితే ఇవ్వండి. అలాగే మీ మొబైల్ నెంబర్, పనిచేసే మొబైల్ నెంబర్ కూడా ఖచ్చితంగా అక్కడ ఇవ్వండి. అలాగే అర్బన్ ప్రాపర్టీ ఎక్కువగా ఉందని చెప్పినా కూడా మీకు లేకుండా ఎక్కువగా ఉందన్నా కూడా మీరు అది మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే కనుక ఈ నెల 26వ తారీఖుతో లాస్ట్ డేట్ అన్నారు. అంటే ప్రస్తుతానికి అయితే కనుక ఈ నెల 26వ తారీఖు వరకు కనుక మీరు అప్లై చేసుకుంటే అన్ని చెక్ చేసి వారి తర్వాత మరి జూలై 5వ తారీఖులోపు ఎప్పుడో మళ్ళీ అందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. ఇక అలాగే ఇంటర్ చదివిన వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు ఇంటర్కి సంబంధించి. Inter first year second year వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. కాకపోతే inter second year first year చదివే వాళ్ళకైతే కనుక వెంటనే డబ్బులు వెయ్యరు, జూలై 5వ తారీఖున తర్వాత అయితే వేస్తారు. ఎందుకు అంటే కనుక 10th అయిపోయిన తర్వాత వాళ్ళు పాలిటెక్నిక్ వెళ్తారా లేదంటే ఇంటర్లో జాయిన్ అవుతారా అనేది ఇంకా తెలియదు. కాబట్టి ఈ నెలాఖరు వరకు ఉన్న డేటా, ఇంటర్లో జాయిన్ అయిన వాళ్ళ డేటా ఈ నెలాఖరు వరకు ఎంతవరకు ఉన్నాయో కాలేజీల నుంచి తీసుకొని ఆ తర్వాత వారికి జూలై నెల 5వ తారీఖున డబ్బులు వేస్తామని చెప్పారు. క్లారిటీగా వినండి, 10th తర్వాత ఇంటర్లోకి వెళ్ళిన విద్యార్థులకు మాత్రం వేయాలి కాబట్టి ఈ నెలాఖరు వరకు కాలేజీల నుంచి డేటా తీసుకుంటారు, ఎంతమంది జాయిన్ అయ్యారు, ఆ తర్వాతే డబ్బులు అయితే వేస్తారు. అలాగే 1వ తరగతి చదివే విద్యార్థులందరి డేటా కూడా ఈ నెలాఖరు వరకు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా స్కూళ్ళలో జాయిన్ అవుతున్నారు ఇప్పుడు పిల్లలు. ఈ నెలాఖరు వరకు 1వ తరగతి చదివే విద్యార్థుల డేటా కూడా ఈ నెలాఖరునే స్కూళ్ళ నుంచి అయితే తీసుకుని వాళ్ళకు కూడా జూలై 5వ తారీఖునే వేస్తారు. ఓకే కదా, క్లారిటీ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో అయితే కనుక నేను రిప్లైలు ఇవ్వకపోలేకపోవచ్చు. మీ కామెంట్స్ చూసి నెక్స్ట్ వీడియోలో అయితే కనుక ఒక వీడియో ద్వారా ఆన్సర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.